సెట్‌లోంచి సార్ ఇది మా వల్ల కాదు, మేము చేయలేము, మీకు తగ్గట్టు మేము చేయలేము అని దండం పెట్టేసి వెనక్కొచ్చేసిన సందర్భాలు ఉన్నాయండి?
మన వెనక భగవంతుడు ఉంటే ఎవరు దండం పెట్టాలి, నాకంటే ఎవరు తోపు తురుము.
అవును.
ఆ ఇన్నర్లో మన పవర్ ఉండాలి.
తర్వాత ఇంకోటి
ఆ క్షణం అనేది మనకి ఆ టెన్షన్స్, వర్క్లో ఆ టెన్షన్స్ ఉండొచ్చు. భయపడిపోయి నా వల్ల కాదు అని అంటే
అంటే ఆయనతో డైరెక్టర్‌తో మ్యాచ్ అవ్వలేక.
తర్వాత ఇంకో ఇంకో వర్షన్ ఉంది ఇంకో వర్షన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు కూడా మా ఫీలింగ్ ఏంటంటే ఒక్కొక్క ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క వర్షన్ ఉంటుంది.
అవును.
మేము ఒక ఒక సీన్ చెప్పిన డైరెక్టరు దాన్ని ఎలా పిక్చరైజేషన్ చేయాలి అనేది నాకు వర్షన్ ఉంటుంది. డైరెక్టర్కి ఇంకొక వర్షన్ కావాలని డైరెక్టర్కి ఒక వర్షన్ ఉంటుందమ్మా. అర్థమైపోయిందా?
అవును.
బట్ మేము చేసే వర్షన్ ఆయన నచ్చలేదని మేము తక్కువ కాదు.
హ్మ్.
అందుకని ఓ మేము నచ్చలేదు కావాలి, ఆయన వర్షన్ ఏదో ఉంది కావాలి అని చెప్పి నీ వర్షన్కి బెటర్మెంట్ వాళ్ళ దగ్గర చేసుకొని కూడా కొన్ని సందర్భాలు వచ్చినాయి.
హ్మ్.
కాబట్టి అది స్క్రీన్ మీద వెళ్ళిన తర్వాత ఆయన వర్షన్ బెటరా మా వర్షన్ బెటరా అని ముందు మనం నువ్వు నేను డిసైడ్ చేయదు కాదు.
అవును. అవును.
ప్రజలు వంద రూపాయలు రెండు వందల రూపాయలు టికెట్ కొని వాళ్ళు డిసైడ్ చేస్తారు నువ్వు చేసిన వర్క్.
వాళ్ళు గొప్ప జడ్జిమెంట్స్ వాళ్ళు, జడ్జిస్ వాళ్ళు, గొప్ప జడ్జిస్ గురువులు వాళ్ళు.
జడ్జీలు వాళ్ళు, గురువులు.
హ్మ్.
ఒక్క మాట తడుతూ ఏంటే అంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
అందుకని మేము కొంతమంది కాదన్నప్పుడు దాన్ని మేము తీసుకుంటాం, నువ్వు చెప్పింది కరెక్ట్గా కావాలని దాన్ని దాన్ని అంగీకరిస్తాం.
అడుగు. ఎందుకంటే ఒక డైరెక్టర్ అంటే సినిమా కెప్టెన్ అనమాట. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఒక కెప్టెన్ అనమాట.
అవును. అవును.
అతనికి అన్నీ మన అన్నీ నచ్చాలని రూల్స్ ఏం లేదు. అంటే భగవంతుడే అందరు నచ్చట్లేదు,
అవును.
ఇక మేము చేసింది ఎట్లా వస్తుంది?
మరి అందరు నచ్చకూడదు కూడా. నీకు అర్థమైందా? సైకాలజీగా తీసుకుంటే అందుకని వాళ్ళు వాళ్ళు నచ్చినట్టుగా ప్రపంచం ముందుకెళ్ళిపోతుంది. అందుకని అందరూ నేను నచ్చాలి అని అనుకుంటాను అనుకోండి, నచ్చ ఎందుకు నచ్చాలి?
అసలు ఎందుకు నచ్చాలి అందరికీ? ఫస్ట్ క్వశ్చన్ వేసుకోవాలి, ఎందుకు నచ్చాలన్నా.
<chuckles>
వాళ్ళు వాళ్ళు ప్రతి మనిషి స్వతంత్రంగా రావటానికి వచ్చాడు మనిషి జీవించంగా.
అందరు నచ్చకూడదు మనిషి.
నీ ఇష్టానికి నువ్వు జీవించు, నా ఇష్టానికి నువ్వు జీవిస్తా. అందుకని నాలోకి నువ్వు నువ్వు రావాలి, నీలో నుంచి నువ్వు నాలో రావాలని ఘర్షణ పడేదానికంటే నీ ఎంత నువ్వు హ్యాపీగా ఉండవు, ఎంత హ్యాపీగా ఉండవు. నచ్చలేదా బాయ్ బాయ్, నెక్స్ట్ కలుద్దాం.
బాయ్.
టిక్.